తెలంగాణ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం మహాలక్ష్మి పథకం ఇచ్చి ఆడపడుచుల మన్ననలను పొందిన మహనీయుడు, ఇంటింటికి గృహజ్యోతి ఇచ్చి పేద ప్రజల ముఖంలో ఆనందం నింపిన అపర మేధావి, రుణమాఫీ చేసి అన్నదాతలను అక్కున చేర్చుకున్న ఆపద్బాంధవుడు, నిరుద్యోగులకు ఉద్యోగ భరోసా ఇచ్చిన చిరస్మరణీయుడు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, శ్రీమతి గీతలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఆత్మీయులకు, ప్రభుత్వ ఉద్యోగులకు బోనాల పండుగ శుభాకాంక్షలు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మీ ఆత్మీయుడు, తెలంగాణ రత్న అవార్డు గ్రహీత, అన్నమయ్య నటరాజ్ అవార్డు గ్రహీత, డాక్టర్ సి నారాయణ రెడ్డి అవార్డు గ్రహీత, డాక్టర్ బోయి భీమన్న అవార్డు గ్రహీత, మల్టీ టాలెంట్ స్టార్ మరియు ఎన్నో బిరుదులు పొందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు కె మురళీధర్ రెడ్డి గారి తరపున తెలంగాణ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు.